ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఆంజనేయుడు శివాంశ సంభూతుడు. ఆయన అనుగ్రహంతోనే మనం సాధించలేనిది ఏదీ కూడా ఉండదు. వివాహం కావలసినటువంటి వారు కూడాను ఆంజనేయ స్వామి వారిని గనక ధ్యానం చేసినట్లయితే వివాహం తప్పనిసరిగా జరిగి తీరుతుంది. అందుచేత ఎవరైతే వివాహం కావాలి అని చెప్పేసి అర్థిస్తారో స్వామిని, వారికి తప్పనిసరిగా వివాహ ప్రాప్తి యోగాన్ని కూడాను సిద్ధింపచేస్తాడు. ఆంజనేయ స్వామి వారి యొక్క ఆ సింధూరపు బొట్టును ధరించి మంగళవారం నాడు ఆ స్వామి చుట్టూతా కూడా ప్రదక్షిణాలు మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా మీరు గనక చేసినట్లయితే సత్ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది. ఆ ప్రదక్షిణాల పూర్తి ఫలితం మీరు మీరు అనుకున్నన్ని రోజులు కూడా పూర్తి చేసిన పిదప చివరి రోజున స్వామివారికి వడమాల లేక ఆకు పూజ కనుక నిర్వహించినట్లయితే తప్పనిసరిగా కళ్యాణకారకత్వం మీకు సిద్ధించి తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే స్వామివారు వివాహం కావలసినటువంటి వారికి అనుగ్రహాన్ని ప్రసాదించటానికి గురు పరంపరాతత్వంలో ఉన్నటువంటి మంత్రాన్ని కూడా మనకు ప్రసాదించారు. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహ శ్రీం హ్రీం క్లీం సువర్చలాపతయే నమః అనేటువంటి మంత్రాన్ని ఇవ్వడం జరిగింది. దీన్ని గురు పరంపర రీత్యా మీరు కూడాను తీసుకొని చక్కగా కనుక అధ్యయనం చేసినట్లయితే వివాహం కావలసిన వారికి వివాహం అవ్వటానికి కూడా ఆస్కారం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి మనకు శాస్త్రాలలో చెప్పినటువంటి నిగూఢవంతమైనటువంటి రహస్యకరమైనటువంటి విషయం ఇది. ఇది గురుముఖతకః మంత్రాన్ని స్వీకరించి చేయవలసింది తప్ప కేవలం పుస్తకాలు చూసి మాత్రం నేర్చుకొని చేస్తే వచ్చేటువంటి ఫలితం మాత్రం కాదు అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ గుర్తెరగాలి. అయితే మనస్ఫూర్తిగా ఎవరైతే నిత్యం మంగళవారం నాడు ప్రారంభించి మీరు ఎన్ని రోజులైతే అనుకుంటారో అన్ని రోజుల పాటు ఆ స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేసి పూజాది కార్యక్రమాలు నిర్వహించినట్లయితే తప్పనిసరిగా ఫలితాన్ని పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.